హాయ్ అందరికీ నమస్కారం. Thank you thank you so much అండి. Thank you so much your support. గట్లనే అందరికీ కూడా నాగుల పంచమి శుభాకాంక్షలు. అందరూ అందరూ మంచిగా ఉండాలి, అందరూ నేను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Welcome to Ramakrishna tarot. ఏదో ఏమంటారు చెప్పాలని చెప్తలేను, మనస్ఫూర్తిగా చెప్తున్నాండి. అందరూ మంచిగా ఉండాలి, అందులో నేను ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. గట్లనే ఇక మనది ఛానల్ అయితే మోనిటైజేషన్కి దగ్గరగా వచ్చింది. అంతా మీ వల్లనే, మీ ఆదరాభిమానాలు, మీ సపోర్టు ఎప్పుడు ఇట్లనే నా మీద ఉండాలని, మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మంచిగా అంటే ముందుగా అంటే నన్ను సపోర్ట్ చేస్తారని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ఆల్ అని ప్రెస్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ మీ కామెంట్ లైకే అంటే ఇంకా కొంతమందికి ఈ వీడియో రీచ్ కావడానికి సపోర్టింగ్గా ఉంటుంది కాబట్టి లైక్ are comment ఇవ్వమని మా కోరుకుంటున్నాను మిమ్మల్ని. అండ్ గట్లనే కొత్తగా మన ఛానల్ ఎవరు చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ ఆల్ అని ప్రెస్ చేయండి. మన నోటిఫికేషన్స్ మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటాయి. మరి అక్క, మరి నాగుల పంచ నాగుల పంచమి సారి ఎట్లా పోతుంది మన ముచ్చట గిన్నె ఉంటుందంట, ఏట పోమంట. ఓకే, నాగుల పంచమి సందర్భంగా మన కంటెంట్ ఏందక్క, నిన్నేమో తమ్ముడు గిఫ్ట్ అని, ఇక తమ్ముడు గిఫ్ట్ పంపించినాక ఇక అనౌన్స్ చేయకపోతే ఎట్లుంటుంది అని చెప్పేసి పంపి పెట్టిన మీకోసం. ఓకే, గట్లనే మరి నాగుల పంచమి సందర్భంగా అయినా ఏ సందర్భంగా అయినా ఈరోజు కొంచెం డిఫరెంట్ కంటెంట్తో మీ ముందటికైతే వచ్చేసింది మీ సుమ. అండ్ వచ్చేసి ఈరోజు కంటెంట్ ఏంటంటే మీ పర్సన్ థర్డ్ పార్టీ గురించి ఏం ఆలోచిస్తుండు అండ్ ఫీలింగ్స్ ఎట్లున్నాయి చూసేద్దామా మరి. Third party third party third party అని మీరు, థర్డ్ పార్టీ థర్డ్ పార్టీ అని నేను. ఎందుకంటే ఇంటింటికి మట్టి పొయ్యి ఉంది, బంగారు పొయ్యి వాళ్ళకి లేదు కాబట్టి గిట్లా అంటే ఉన్నాయన్నట్టు. ప్రతి ఇంట్లోనూ ఇదే సమస్య, ప్రతి ఇంట్లోనూ ఇదే. దీని ఈ ఈ విషయం లేని ఒక ఇల్లు లేదు అన్నట్టుగా అయిపోయింది. ఎందుకంటే మనకు వచ్చే కేసులు కూడా నైంటీ నైన్ పర్సెంట్ కదా, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అవే కేసులు వస్తున్నాయి. మీ పర్సన్ థర్డ్ పార్టీ గురించి ఏం ఆలోచిస్తున్నాడు అండ్ ఫీలింగ్స్ ఎట్లున్నాయో, మీ దగ్గర ఉన్న మీ పర్సన్ థర్డ్ పార్టీ గురించి ఏం ఆలోచిస్తున్నాడు అండ్ ఫీలింగ్స్ ఎట్లున్నాయో చూసేద్దాం. లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం. Thank you thank you so much. And one more, కొత్తగా మళ్ళీ చెప్తున్నా, కొత్తగా మన ఛానల్ని చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you thank you so much. గట్ల వీడియోలోకైతే వెళ్ళిపోదాం. అందరికీ నాగుల పంచమి శుభాకాంక్షలు. Thank you universe, thank you God, thank you angels. మరి ఇలా పర్సన్ వీళ్ళ పర్సను అరే అగో గట్లా. Thank you universe, thank you God, thank you angels, thank you divine. మంచి మెసేజ్ అయితే ఇచ్చేసేయండి. వీళ్ళ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఏం ఆలోచిస్తుర్రు థర్డ్ పార్టీ గురించి అండ్ ఫీలింగ్స్ ఎట్లున్నాయో చెప్పేసేయండి. యూనివర్స్ మంచి మెసేజ్ అయితే ఇవ్వండి. ఓకే, మరి ఇంకా అందరు పుట్టకు పాలు పోసి వచ్చిర్రా? అందరూ హ్యాపీగా ఉండుర్రి. థర్డ్ పార్టీ గురించి అని చెప్పేసి ఆలోచించి మీరు చింతపడకుర్రి. అంతా మంచిగా జరగాలని కోరుకుంటున్నా. అంతే, మా అంతా మంచిగా జరుగుతుంది. ఓళ్ళు బాధపడద్దు, ఓళ్ళు కంగారు పడద్దు. ఎందుకంటే యూనివర్స్ ఏదైతే ఇస్తారో అదే మైండ్లో ఏ ఏదైతే మైండ్లో థర్డ్ పార్టీ అంటే ఒక ఏమంటారు, ఇంకా అదర్ లేడీయే థర్డ్ పార్టీ కిందికి రాదు. Okay, bottom of the deck. రెండు విషయాలలోనైతే మీ పర్సన్ అయితే రెండు విషయాలలో జగిలవుతున్నారు. మరి అదేం ముచ్చట్ను మీకు తెలవాలి. రెండు విషయాల అయితే మీకు తెలవాలా అంటే అక్క నువ్వు చెప్పవు, నేను చెప్తా. అయితే థర్డ్ పార్టీ అంటే ఎప్పుడు కూడా అదర్వైజ్గా అదర్ లేడీ అని చెప్పేసి ఎప్పుడు కూడా అనుకోకండి. ఇక్కడ అవ్వయ్య కావచ్చు, అత్తమామ కావచ్చు, ఇటు మీరు కావచ్చు, ఇటు ఎక్కువనా ఇటు ఎక్కువనా అంటే రెండు విషయాల్లో ఏ విషయం మీద జగిలై బాధపడుతున్నారు అన్న సంగతి మనం మనం ఇక్కడ యూనివర్స్ని అడిగినాం కదా, తెలిసిపోతుంది. ఓకే ఓకే చూసేది ఆడవాళ్ళు అయితే మగవాళ్ళ కోసం, మగవాళ్ళు అయితే ఆడవాళ్ళ కోసం. ఓకే, గర్ల్ ఫ్రెండ్ అయితే బాయ్ ఫ్రెండ్ కోసం, బాయ్ ఫ్రెండ్ అయితే గర్ల్ ఫ్రెండ్ కోసం. అదర్వైజ్గా అదర్ పార్టీ అగేన్స్ట్గా మీకు ఎవరు ఉంటారో వాళ్ళే మీకు థర్డ్ పార్టీ. అగేన్స్ట్గా అత్తమామ ఉన్న అత్తమామ థర్డ్ పార్టీ, అత్తమామ కోడలు అగేన్స్ట్గా ఉన్న కోడలు కూడా థర్డ్ పార్టీ. అంటే ఎవరు ఉన్నా వాళ్ళు థర్డ్ పార్టీ కిందకే లెక్క వస్తారు. ఒక అదర్ ఉమెన్కి అదర్ ఉమెన్ ఉంటేనే థర్డ్ పార్టీ అన్నది కాదు. ఓకే, మనకి అగేన్స్ట్గా ఉన్న వాళ్ళు థర్డ్ పార్టీ. ఓకే, ఎవరైనా సరే. Okay, thank you, thank you so much. Okay, me person third party గురించి ఏం ఆలోచిస్తుండు చూద్దాం.
ఒకవేళ చూసేది తల్లిదండ్రులైనా పిల్లల కోసం చూస్తే అగేన్స్ట్గా అంటే వాళ్ళ ఆలోచనలు బట్టి చూస్తే వాళ్ళ కోసమైనా అయి ఉండొచ్చు. ఓకే, థర్డ్ పార్టీ అంటే ప్రత్యేకంగా ఉమెన్కి అదర్ ఉమెనే అని కాదు, మెన్కి అదర్ మెనే అని కాదు. ఓకే, ప్రత్యేకంగా వర్తించేటోళ్ళకి వర్తిస్తుంది. ఓకే, మీ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే ఏదో అయితే బాధనైతే పడుతున్నారు. స్లీప్లెస్ నైట్స్ అయితే ఉన్నాయి ఇక్కడ, మీకు కనిపిస్తుందని నేను అనుకుంటున్నా, కనిపిస్తుందని అనుకుంటున్నా. ఓకే, ఇక్కడ seven of wands and sleepless nights, నిద్రలేని రాత్రులు, ఆలోచనలు మత్తుగా చేస్తుర్రు, చించుతుర్రు, బాధపడుతుర్రు, ఏం చేయనో సమస్య కాక ఆలోచనలు అయితే మస్తుగా చేస్తుర్రు. అండ్ గట్లనే ఏదో గాడ్ నుంచి అయితే జడ్జిమెంట్ అయితే కోరుకుంటున్నారు మీ థర్డ్ పార్టీ గురించి. అండ్ వా మీ పర్సన్ మీ థర్డ్ పార్టీ గురించి మీ ఏం ఆలోచిస్తుండంటే జడ్జిమెంట్ జడ్జిమెంట్ కార్డ్ అయితే వచ్చేసింది. హ్యాపీగా ఉండాలని చెప్పేసి అనుకుంటున్నాడు, సంతోషంగా ఉండాలి. అండ్ జడ్జిమెంట్ కార్డ్ అంటేనే పెళ్లి కాని వాళ్ళకైతే పెళ్ళి అవుతుంది, పెళ్ళైన వాళ్ళకైతే దూరమైన వాళ్ళైతే దగ్గర అవుతారు. సంథింగ్ ఇక్కడ జడ్జిమెంట్ అయితే జడ్జిమెంట్ కార్డ్ వచ్చింది. ఇక్కడనైతే మస్తు బాధ రిగ్రెట్ ఫీల్ అవుతారు, బాధపడుతారు. ఇక్కడ జడ్జిమెంట్ కార్డ్ అయితే వచ్చింది. మీకు ఖచ్చితంగా జడ్జిమెంట్ అయితే న్యాయం అయితే జరుగుతుంది. ఓకే, కింగ్ ఆఫ్ పెంటికల్స్ ఇక్కడ అన్నీ ఉన్నా కానీ ఏమీ లేని స్థితిలో, పోగొట్టుకున్న స్థితిలో ఇక్కడ మీ పర్సన్ అయితే ఉన్నారు. అన్నీ కట్ ఉన్నా కట్టిపడేసిన స్థితిలో మీ పర్సన్ ఉన్నారు. అండ్ క్వీన్ ఆఫ్ పెంటికల్స్ ఇక్కడ అన్నీ ఉన్నా దీనంగా ఉన్న పరిస్థితుల్లో మీరు క్వీన్గా king of penti pentacles, queen of pentacles. Okay, ఇక్కడ అన్నీ ఉన్నా కానీ ఏం లేని పరిస్థితులను అయితే కనిపిస్తున్నారు. అక్కడ మనకు కూడా two of swords bottom of the deck వచ్చింది. ఇక్కడ చూడుర్రి, bottom of the deck two two of swords. ఇక్కడ చూడండి, ఇక్కడ జగులవుతున్నారు. టూ ఆఫ్ పెంటికల్స్ జగులవుతున్నారు రెండు విషయాలలో. మళ్ళీ కూడా ఇక్కడ రెండు విషయాలలో జగులవుతున్నారు. మరి రెండు విషయాల్లో కానీ అన్ననో చెల్లెనో మరి తమ్ముడు అక్కనో మరి ఎవరో ఎందుకు మరి ఇంతగానో బాధపడుతున్నారో అయితే తెలియదు, తెలుసుకోవాలి. రెండు విషయాలలో బాధపడుతున్నారు. ఇటు మరి లవరా, ఇటు భార్యనా, మరి ఇటు అత్తమామనా, ఇటు అవ్వయ్యనా, లేకపోతే ఏ సంథింగ్ రెండు విషయాలలో అయితే జగులవుతారు. క్వీన్ ఆఫ్ కప్స్ ఆ లవ్ ఆఫర్ చేయాలని అనుకుంటున్నారు. పెళ్లిగానాలు అయితే ఇక్కడ హ్యాపీ ఫ్యామిలీ లైఫ్ అయితే ఉంది. మ్యారేజ్ కార్డ్ వచ్చింది, మ్యారేజ్ చేసుకోవాలని అనుకుంటున్నారు. పెళ్ళైన వాళ్ళకైతే ఖచ్చితంగా ఇక్కడ జడ్జిమెంట్ కార్డ్ వచ్చింది. దూరమైన వాళ్ళు ఉంటే దగ్గర కావాలనుకుంటున్నారు. ఇక్కడ త్రీ ఆఫ్ వాన్స్ ఇక్కడ వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు, రావడానికి ఆలోచిస్తున్నారు. కాకపోతే ఇక్కడ క్వీన్ ఆఫ్ సోర్డ్స్ ఎవరో టాక్సిక్ పర్సన్ అయితే ఉన్నారు. ఇక్కడ క్వీన్ ఆఫ్ సోర్డ్స్ మధ్యలో ఉన్నారు. ఇక ఇక్కడనైతే గుళ్ళని, గోపురాలని, ఎదుటి వ్యక్తులని, ఈగోలు కనిపిస్తే వాళ్ళని అక్క చెల్లె అని చెప్పేసి మాట్లాడుకుంటా ఎవరితోటైనా సరే ఇంకెవరితోటైనా సరే మీ విషయాలను షేర్ చేసుకుంటూ మనసును కుదుటపరుచుకుంటున్నారు. ఇక్కడ చూడండి, ఇక్కడ the magician అసలు నాకే ఇట్లా ఎందుకు జరుగుతుంది, నేనేం చేయాలి, ఎట్లా చేయాలి అన్న అన్న కాన్సెప్ట్ మీద గట్టిగానైతే ఆలోచిస్తున్నారు. ఏంటి అని ఒక మెజిషియన్ లెవెల్ అని అయితే ఇక్కడ ఆలోచిస్తుంది the magician ఆలోచిస్తున్నారు. ఫైవ్ ఆఫ్ సోర్డ్స్, గొడవలు అయితే జరుగుతున్నాయి ఇప్పుడు. ఇప్పుడు ఎట్ ప్రజెంట్ అయితే గొడవలు అయితే జరుగుతున్నాయి. గొడవలు జరిగే సిచ్యువేషన్స్ అనిపిస్తున్నాయి, జరుగుతున్నాయి, గొడవలు అయితే జరుగుతున్నాయి అని అయితే ఇక్కడ కార్డ్స్ అయితే చూపిస్తున్నాయి. ఇక ఆలోచన అయితే గిట్ల చేస్తున్నారు మీ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో స్లీప్లెస్ నైట్స్ గడుపుతున్నారు అండ్ జడ్జిమెంట్ ఇవ్వాలని అనుకుంటున్నారు. ఇక కింగ్ ఆఫ్ పెంటికల్స్ అన్నీ ఉన్నాయి ఏం లేని సిచ్యువేషన్లో ఉన్న, క్వీన్ ఆఫ్ పెంటికల్స్ అన్నీ ఉన్నాయి ఏం లేని సిచ్యువేషన్లో మీరు కూడా ఉన్నారు. అండ్ రెండు విషయాలలో జగలవుతున్నారు. Queen of pentacles love offer ఇవ్వాలనుకుంటున్నారు. ఇక్కడ మ్యారేజ్ కార్డ్ వచ్చింది, మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. త్రీ ఆఫ్ వాండ్స్ వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. అండ్ మీ మధ్యలో ఇంకో అదర్ పర్సన్ అయితే ఉన్నారు ఖచ్చితంగా. ఇంకా మిమ్మల్ని కాకుండా అదర్వైజ్గా వేరే వాళ్ళని, అవతల వాళ్ళని, బయట వాళ్ళని, గుళ్ళని, గోపురాలను సందర్శిస్తున్నారు, అడుగుతున్నారు, తెలుసుకుంటున్నారు. అండ్ థర్డ్ పార్టీ విషయంలో తెలుసుకుంటున్నారు, అడుగుతున్నారు. The magician level think చేస్తున్నారు. ఓకే, బాగా అంటే ఆలోచిస్తున్నారు. అందుకే కావచ్చు స్లీప్లెస్ నైట్స్ అండ్ గొడవలు కూడా జరుగుతున్నాయి మీ దగ్గర. ఫైవ్ ఆఫ్ సోర్డ్స్. ఓకే, మరి ఫీలింగ్స్ ఎట్లున్నాయి యూనివర్స్ చెప్పేసేయండి మా చూసే వ్యూవర్స్కి. మరి ఇలా ఫీలింగ్స్ ఎట్లున్నాయో చెప్పేసేయి. ఇలా పర్సన్ ఫీలింగ్స్ ఎట్లున్నాయి, ఆలోచనలు అయితే గిట్లున్నాయి, ప్రజెంట్ ఎనర్జీస్ ఫీలింగ్స్ ఎట్లా ఉన్నాయి చెప్పండి. Thank you universe, thank you God. మంచి మెసేజ్ అయితే ఇచ్చేసేయండి. బాటమ్ ఆఫ్ the deck ఇక్కడ చూడరు, bottom of the five of pentacles and sad మూమెంట్లోనైతే ఉన్నారు, ఏదో బాధపడుతున్నారు. చెప్తున్నా కదా అన్నీ ఉన్నాయి ఏం లేని స్థితిలో వెనకన పరిగెడుతూ ఉన్నారు పాపం. ఇక్కడ హీల్ అవుతున్నారు. ఇక్కడ సెవెన్ ఆఫ్ సోర్డ్స్, ఇక్కడ బాధపడుతున్నారు, స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయి కదా, ఇక్కడ హీల్ అవుతున్నారు. మళ్ళీ ఈడ కూడా బాధనే వచ్చింది. ఓకే, క్లారిఫికేషన్ అయితే తీసేసుకుందాం ఫస్ట్. తీసేసుకున్నాక ఫీలింగ్స్ ఎట్లున్నాయో చెప్తా. అక్కడ లాస్ట్ గొడవలు వచ్చినాయి కదా, అక్కడ టవర్ మూమెంట్ వచ్చింది. అసలు ఉద్దేశం ఏంది, ఏం కథ?
Okay okay thank you universe. ఏదైనా సరే మీకు పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా పాజిటివ్గానే ఉండాలని, మంచిగానే ఆలోచించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. బాధపడద్దు. మనతోటి ఉండేది ఏదైనా లైఫ్ టైం మనతోటి ఉండాలనుకున్నది మన టైం మనతోటి ఉంటుంది. మనతోటి ఉండద్దు అనుకున్నది ఏదైనా సరే మనము కోరుకుంటే మన లైఫ్లోకి వచ్చింది ఎప్పుడు మనతోటి శాశ్వతంగా ఉండదు. మనల్ని కోరుకున్న వాళ్ళు మన లైఫ్లో శాశ్వతంగా ఉంటారని అయితే నేను చెప్పగలుగుతా. పోయేటోళ్ళను ఓనియాలి, ఉండేటోళ్ళను ఉండనియాలి. పోయినోళ్ళ కోసం బాధపడద్దు, ఉన్న వాళ్ళ కోసం చింతపడద్దు, గట్ల అన్నమాట. ఈ అక్కకి ఇవన్నీ ఎందుకు చెప్తున్నావు అని చెప్పేసి బాధపడద్దు. ఏదైనా సరే ఏదైనా సరే పాజిటివ్ ఆర్ నెగిటివ్ ఏదైనా సరే పాజిటివ్గానే తీసుకోమని అయితే చెప్తా చెప్తున్నా గంతే. ఇక్కడ స్లీప్లెస్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో స్లీప్లెస్ నైట్స్ అయితే ఫేస్ చేస్తున్నారు అండ్ బాధపడుతున్నారు. ఇక్కడ వెనకాల మీరు చూపించే ప్రేమనైతే ఇక్కడ సమ్మదైతలేదు, అర్థమైతలేదు, ఆ విషయాన్ని గుర్తులేదు. కాకపోతే ముందట పడేసుకున్న మూడు కప్పులను చూసుకొని బాధపడుతున్నారు. ముందట ఉన్నదాన్నే చూస్తున్నారు కానీ వెనుకున్న దాన్ని మాత్రం అబ్జర్వేషన్ చేస్తలేరు. And give and take, and third పార్టీకి కావచ్చు మీకు కావచ్చు గివ్ అండ్ టేక్ ఇవ్వాలని చెప్పేసి అనుకుంటున్నారు. అండ్ ఇక్కడ కట్టి పడేసిన మీ దగ్గర ఉన్న ఈ ఈ పర్సన్ ఎవరైతే ఉన్నాయో ఉన్నారో ఆ పర్సన్ ఫీలింగ్స్ ఎట్లున్నాయంటే కట్టి పడేసిన సిచ్యువేషన్, ఇక్కడ బాధపడుతున్నారు, ఇక్కడ గివ్ అండ్ టేక్ ఇవ్వాలనుకుంటున్నారు. కట్టి పడేసిన సిచ్యువేషన్ ఎయిట్ ఆఫ్ సోర్డ్స్ మధ్యలో కట్టి పడేసి ఇక నువ్వు ఇక మీరు ఎంత కట్టేసుకున్నా కానీ ఇక నేను గంతే అన్నట్టుగా కట్టిపడేసిన సిచ్యువేషన్లోనైతే కళ్ళు మూసుకొని అయితే ఉన్నారు. ఎవరైతే మారిర్రు ఎవరైతే మారిపోయిర్రు అని చెప్పేసి అనుకుంటున్నారు, కానీ అది కాదు, మార్పు కాదు. ఇక్కడనైతే కట్టిపడేసిన situation the tower tower moment అయితే వచ్చింది. టవర్ మూమెంట్ వచ్చిందంటేనే ఇక ఆ పర్సన్ మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆ పర్సన్కి అంటే ఇక గొడవలు జరుగుతాయా, ఏవైతే ఏవైతే ఇబ్బందులు ఇక్క ఇక్కట్లు అవన్నీ ఫేస్ చేసి అవన్నీ అయిపోయిన తర్వాత టవర్ మూమెంట్ వచ్చిన తర్వాత ఏమైతే తెగేదాకా లాగితే ఏదైనా సరే తెగిపోతుంది అన్నట్టు లెక్క. తెగే మూమెంట్ వచ్చినప్పుడు తెగిపోతుంది. ఇక తెగే మూమెంట్ వచ్చింది టవర్ దా టవర్ అంటేనే తెగే మూమెంట్ వస్తే దారం ఎప్పుడైనా తెగింది అతుక్కోదు, తెగేదాకా లాగితే తెగిపోతుంది అన్నట్టు అర్థం. గంతే టవర్ మూమెంట్ అంటే అంతే, అయ్యటు గుడిసిటు. ఇక్కడ సెవెన్ ఆఫ్ వాన్స్ వచ్చింది. ఇక్కడ బర్డెన్ ఫేస్ ఫేస్ చేస్తున్నారు. మీ దగ్గర ఉండడానికి మీ పర్సన్ పర్సన్ ఫీలింగ్ ఎట్లుందంటే burden, seven of wands burden feel అవుతున్నారు, ఇబ్బంది ఫీల్ అవుతున్నారు, రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. ఎంత అయినా సరే ఏదైనా సరే అంటే ఎట్లా అంటే నరకంగా అనిపిస్తుంది. మీరు ఎంత చూపించిన కేరింగ్, మీ కేరింగ్ అక్కడ బోరింగ్ అనిపిస్తుంది. Okay, and ace of swords, ace of swords అంటే ఇక్కడ ఎంత ప్రేమ చూపించిన చెప్తా కదా నేను, Ace of Swords, Ace of Wands కాదు, Ace of Swords. Ace of Wands అంటే ప్రేమ, కానీ ఆ ప్రేమ కూడా ఎస్ ఆఫ్ సోర్డ్స్ కత్తి మీద సాములాగా ఉంది. ఓకే, మీరు చూపించే కేరింగ్ ఇక్కడ boring, nothing. Okay, strength, strength అంటే ధైర్యాన్ని కూడగట్టుకుంటున్నారు. ఓకే, ధైర్యాన్ని కూడగట్టుకుంటున్నారు. ధైర్యాన్ని కూడగట్టుకుని King of Cups love offer చేయాలనుకుంటున్నారు. The high ప్రెస్టెన్స్ మీ పర్సన్ దృష్టిలో థర్డ్ పార్ట్ థర్డ్ పార్టీ ఒక రాణి లెవెల్లో, ఒక తల్లి స్థానంలో, ఒక అమ్మ అమ్మ స్థానంలో అన్ని స్థానాలలో భర్తీ చేసుకొని ఉన్నదని ఇక్కడనైతే చూపిస్తుంది. అన్కండిషన్ లవ్, ఇద్దరి మధ్యలోనైతే అన్కండిషన్ లవ్ అయితే ఉంది. వీల్ ఆఫ్ ఫ్యూచర్ టైం అయితే మారబోతుంది. ఎప్పుడు మారుతుంది, మారబోతుందా, ఎప్పుడు మారుతుంది, ఎప్పుడు నా పరిస్థితి చేంజ్ అయితే అని ఆలోచిస్తున్నారు ఆలోచిస్తున్నారు. అండ్ ఇక్కడ వచ్చేసి Four of Pentacle, Four of Pentacle అంటేనే డబ్బుల గురించి ఆలోచిస్తున్నారు అని అర్థం. ఇక్కడ ఎండ్ ఆఫ్ the moment డబ్బుల గురించి చింతపడుతున్నారు. గట్లనే థర్డ్ పార్టీ మీద ఫీలింగ్స్ ఇట్లున్నాయి, హీల్ అవుతున్నారు. అండ్ మీకు గివ్ అండ్ టేక్ ఇచ్చైనా సరే వదిలించుకోవాలనే సిచ్యువేషన్లో ఉన్నారు. అండ్ కట్టిపడేసిన సిచ్యువేషన్లో ఉన్నారు. ఇక ఏమంటారు, ఏమన్నా ఎక్కువ తక్కువ మాట్లాడితే చేసినా కానీ the tower tower అంటేనే ఇక ఏమంటారు లాస్ట్ పీచ్ మూమెంట్లో ఉన్నారు. And Seven of Wands, Seven of Wands అంటే ఇక్కడ ఏమంటారు ఆర్థికంగా కానీ మానసికంగా కానీ ఎట్లా కానీ చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నారు. ఎస్ ఆఫ్ సోర్డ్స్ కత్తి మీద సాములాగానైతే జీవితాన్ని గడుపుతున్నారు. ఇక స్ట్రెంగ్త్ స్ట్రెంగ్త్ కూడగట్టుకొని ధైర్యాన్ని కూడగట్టుకొని ఇక King of Cups third party విషయంలో అయితే ఆలోచిస్తున్నారు. ఇక్కడనైతే స్ట్రెంత్ కూడగట్టుకొని ధైర్యం అయితే కూడగట్టుకొని ఉన్నారు. కింగ్ ఆఫ్ కప్స్ థర్డ్ పార్టీకి లవ్ ఆఫర్ విషయంలో ఆలోచిస్తున్నారు. The high ప్రెస్టెన్స్ ఒక తల్లి స్థానంలో అన్ని స్థానాలలో థర్డ్ పార్టీ మీ పర్సన్ దృష్టిలో అన్ని స్థానాలను భర్తీ చేసుకొని ఉన్నది. ఓకే, అన్కండిషన్ లవ్ వాళ్ళిద్దరి మధ్యన అయితే వాళ్ళిద్దరి మధ్యలో కావచ్చు, అతను ఆమె ఇద్దరికి వర్తిస్తుంది. Okay, men or women. Okay, uncondition love అయితే ఉంది. Uncondition love, wheel of future time ఎప్పుడు మారుతుందని ఆలోచిస్తున్నారు. గట్లనే ఫోర్ ఆఫ్ పెంటికల్స్ డబ్బుల గురించి కూడా మస్తుగానే చింతపడుతున్నారు. గిదండి ఇక మీ పర్సన్ థర్డ్ పార్టీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అన్నది అక్కడ చూసిర్రు. ఇక ఏం ఫీలింగ్స్ ఉన్నాయన్నది ఇక్కడ చూసిర్రు. ఇక్కడ కొంచెం అయితే థర్డ్ పార్టీ గురించి అయితే చింతపడు సత్యం చింతపడుతున్నారు. ఈ రకంగా చింతపడుతున్నారు. మరి ఏంజల్స్ మీరు కూడా కొంచెం ఒక గైడెన్స్ ఇచ్చేస్తే హ్యాపీగా ఫీల్ అవుతాం మేము. ఇక ఏదైనా సరే వచ్చింది వచ్చినట్టు హానెస్ట్గా చెప్పేసేయాలి కాబట్టి చెప్పేసుడు అన్నమాట. ఎందుకనంటే ఇక చెప్పకపోతే నాకు ఈడ ఒకటొస్తే రెండోది చెప్పమంటే నేను చెప్పా, వచ్చిందే చెప్తా. అది మీకు బాధ కానీ నాకు బాధ కానీ. ఓకే, ఇక రాంది చెప్పమంటే చెప్ప. ఈరోజు నాగుల పంచమి కదా, కొంచెం డిస్టర్బెన్స్ ఉంది, సారీ ఏమనుకోవద్దు. జొన్న పేలలు అంటారు కదా, పుట్ట పే పేలలు అని కూడా అంటారు. ఎవరైనా సరే వచ్చిన దాన్ని బట్టి, ఇక్కడ వచ్చింది దాన్ని బట్టి ఏంజల్స్ మంచి మెసేజ్ అయితే ఇవ్వండి. వచ్చిన దాన్ని బట్టి మీరు ఫీల్ కావద్దు, బాధపడద్దు, రిగ్రెట్ ఫీల్ కావద్దు. నేను చెప్పేది జనరల్ రీడింగ్ అండి. Thirty percent or fifty percent resonate అయిందంటే అది మీదని అనుకోండి. Thirty percent or fifty percent resonate కాలేదంటే అది మీది కాదని చెప్పేసి అర్థం చేసుకోండి. గట్లనే ఇంకో విషయం వచ్చేసి ఏంటంటే, దీన్ని చూసి మీదని చెప్పేసి మీరు అనుకోవద్దు. నేను చెప్పేది ఏంటంటే, సరే మనకు ఏంజల్స్ ఇచ్చినాక మెసేజ్ ఇచ్చినాక చెప్తా. Okay, a year from now, ఈ సంవత్సరం కొత్తగా ఉండబోతుందంట. ఓకే, ఈ సంవత్సరం మీకు కొత్తగా ఉండబోతుందంట. చూడండి, ఏంజల్స్ చెప్తున్నారు. చూసే న్యూ డైరెక్షన్, మీరు చూసే ఆలోచనలో కొంచెం కొత్త డైరెక్షన్లో ఆలోచించండి, కొత్తగా ఆలోచించండి. ఓకే, చూసే న్యూ డైరెక్షన్. ఓకే, అబెండెన్స్, మిమ్మల్ని మీరు ఫస్ట్ అబెండెన్స్ చేసుకోండి. ఓకే, వెయిట్, ఆగండి, తొందర పడకండి. తొందరపడి అంటే ఒక కోయిల ముందే కూసిందంట, మీరు తొందర పడకండి. తొందరపాటు ఏమంటారు, అంత మంచిది కాదు. ఓకే, don't stop. ఇక్కడ ఆగమంటున్నారు, ఇక్కడ don't stop అంటున్నారు. Don't stop అన్నారని చెప్పేసి ఆ విషయంలో కాదు, మీరు ఏ విషయానికి తొందరపడద్దో మీకు కూడా తెలుసు బాగా. Don't stop అంటే మీరు ఏదైనా సరే ఈ ఆలోచించి తినడం కానీ, మీ జాబ్ మీద ఫోకస్ చేయలేకపోవడం కానీ, ఇంకా పిల్లలు ఉంటే పిల్లల్ని పట్టించుకోపో పోవడం కానీ, ఇంకా అదర్వైజ్గా ఏదైనా ఉంటే don't stop, ఆపకండి, మీరు ముందుకెళ్ళండి, లైఫ్లో మీరు ముందుకెళ్ళండి అని అర్థం. ఓకే, అక్కడ వెయిట్ అన్నారంటే మీరు అనుకునే దానికి వెయిట్, ఆగండి. రొమాన్స్, మీరు పాత రోజులను గుర్తు తెచ్చుకొని బాధపడద్దు. Okay, ask for help from others, వేరే వాళ్ళ హెల్ప్ ఈ టైంలో మీకు చాలా అవసరం అంట, వేరే వాళ్ళ హెల్ప్ తీసుకోమని చెప్తున్నారు. Okay, the situation will improve, వేరే వాళ్ళ హెల్ప్ తీసుకోండి, ఖచ్చితంగా మీ సిచ్యువేషన్ ఇంప్రూవ్ అవుతుంది. ఓకే అని యూనివర్స్ అయితే మన మనకైతే ఏంజల్స్ అయితే ట్రస్ట్, నమ్మండి నమ్మండి. ఇప్పటిదాకా చెప్పిందంతా మీకోసమే, ట్రస్ట్, నమ్మండి. ఓకే, సరే, ఇప్పుడు అసలు ముచ్చటనైతే నేను చెప్తా. ఇక ఇప్పటిదాకా చెప్పిందంతా ఇక మీకు మీరే డిసైడ్ అయ్యి మీకు మీరే అనుకొని ఇది నాదే ఇది నాదే అని చెప్పేసి మీరు అనుకోకూడదు. ఓకే, ఇట్లా ఎందుకు చెప్తున్నావు అక్క అని చెప్పేసి కాదు, మీది అనేది మీరు మీ పర్సనల్ రీడింగ్లో తెలుసుకుంటే మీది మీకు అర్థమవుతుంది. ఇది జనరల్ రీడింగ్. ఈ thirty percent or fifty percent మీకు ఫిఫ్టీ పర్సెంట్ ప్రెసిడెంట్ అయిందంటే అది మీదే. కాకపోతే ఏంటంటే మీకు ten percent twenty percent resonate కాలేదు, అది మీది కాదు, లీవ్ it, వదిలేసేయండి, దాని గురించి ఇంకా ఆలోచించకండి. ఓకే, మీకు కనుక పర్సనల్ రీడింగ్ కావాలంటే మన పైన మన ఫోన్ నెంబర్ ఉంటుంది, ఆ ఫోన్ నెంబర్కి కాల్ ఆర్ వాట్సాప్ మెసేజ్ చేయొచ్చు. నేను లిఫ్ట్ చేస్తాను, మీకు ఆన్సర్ ఇస్తాను. దేనికి కూడా టెన్షన్ పడద్దు, వరి కావద్దు. ప్రతి దానికి సొల్యూషన్ ఉంటుంది, సొల్యూషన్ లేనిది సమస్య ఉండదు. Okay, thank you, thank you so much అండి. అందరూ కూడా స్ట్రాంగ్గా ఉండాలి ఫస్ట్. మీరు స్ట్రాంగ్గా ఉంటేనే అంత మంచిగా ఉంటుంది. టెన్షన్ పడద్దు, టెన్షన్ పడి బాధపడితే ఏది సాధించలేము. బాధపడకుండా ముందుకెళ్ళమని నా సజెషన్. ఇదా ప్రతి దానికి సొల్యూషన్ ఉంటుంది, సొల్యూషన్ లేనిది ఏది కూడా ఉండదు. Okay, thank you, thank you so much అండి. మీ ఆదరాభిమానాలు అన్నీ గిట్లనే నా మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే, గట్లనే కొత్తగా మన ఛానల్ని చూసేవారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ బటన్ ఆల్ అని ప్రెస్ చేయండి. మెయిన్ మీ లైక్ కామెంటే ఇంపార్టెంట్ కాబట్టి ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు ఎట్లా అనిపించింది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you, thank you so much అండి. ఉంటా మరి, మీతో ఉన్నది మీ సుమా. బాయ్.